హలో అండి, welcome to our channel Sravani's lifestyle. ఈరోజు మన వీడియో వచ్చేసి మేమైతే ఒక ట్రిప్కి అయితే వెళ్ళిపోతున్నాము. దానికి మేము ఏమేమి ప్యాకింగ్ చేసుకుంటున్నామో లగేజ్, అలానే 20 అవర్స్ train journey అనమాట. ఇంకా అది మొత్తం అయితే ఈ వీడియో అయితే షేర్ చేసుకుంటున్నాను. మేము లగేజ్ ఎలా ప్యాకింగ్ చేసుకుంటాం, అలానే 20 అవర్స్ మా బాబుతోటి ట్రైన్లో ఎలా అసలు జర్నీ చేస్తామా లేదా అని చెప్పేసి ఈ వీడియో అయితే చూద్దాము. నెక్స్ట్ ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ అనమాట. టైం వచ్చేసి 2 అలాగ అవుతూ ఉంది. ఇక్కడ ఇల్లు మొత్తం అయితే క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. తర్వాత ఇలాగా మాప్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా నేను వాటర్లో వచ్చేసి కొద్దిగా ఉప్పు ఉంటుంది కదా, కల్లుప్పు అంటాం కదా, రాక్ సాల్ట్, అది కొంచెం పసుపు, కొంచెం లైజాల్ అవన్నీ వేసి అయితే నీట్గా అయితే క్లీన్ చేసేసుకుంటూ ఉన్నాను. ఇంకా మా వారు అయితే బయటకు వెళ్ళి ఉన్నాడు అనమాట. ఇంకా మా బాబు నేను కలిసి ఇలాగైతే ఇంట్లో ఇల్లు మొత్తం ఇలా క్లీన్ చేసుకుంటూ ఉన్నాము. ఇంకా మేము ట్రిప్ కంటే మేము టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా మేము train journey ఒక 20 అవర్స్ వరకు ఉంటుంది. ఇంకా ఎలా చేస్తామో ఏమో, ఫుల్ టెన్షన్ అనమాట మా బాబుతోటి. ఇంకా వాడు ఎలా ఉంటాడో అని చెప్పేసి అయితే చూడాలి. ఇంకా వాడికైతే ఇంకా ఎక్కువ అయితే సర్దారు కదా, ఇంకా బట్టలన్నీ బాగా కిడ్స్ ఉంటే ఇంకెక్కువే పడుతూ ఉంటాయి కదా, లగేజ్ అయితే ఎక్కువైపోతూ ఉంది. ఇక్కడ చూసారు కదా, ఇంక ఇల్లు అయితే మొత్తం నీట్గా ఇలాగైతే క్లీన్ చేసేసుకున్నాను. ఇలా మొత్తం క్లీన్ చేసుకున్నామంటే చాలా ప్రశాంతంగా చాలా పీస్ఫుల్గా ఉంటుంది కదా. ఇంకా వెళ్ళే ముందుగా ఇలా పెట్టుకున్నామంటే ఇంకా వచ్చేసరికి మనకి ఇంకెటువంటి టెన్షన్ లేకుండా హ్యాపీగా వచ్చిన తర్వాత మన వర్క్ అయితే మనం కంటిన్యూ చేసుకోవచ్చు. ఇంక ఇలాగ మొత్తం అనమాట. ఇంకా బెడ్రూమ్స్, హాల్, కిచెన్ అన్నీ అయితే ఇలాగా నీట్గా మాప్ స్టిక్ తోటి మాప్ చేసేసాను అనమాట. చాలా క్లీన్గా ఉంది కదా. ఇంకా ఇక్కడ మా బాబు అయితే టీవీ చూస్తూ ఉన్నాడు. ఇంకా అలాగే ఇళ్ళన్నీ క్లీన్ చేసిన తర్వాత మా బాబుని అయితే నిద్రపిచ్చేసాను. నెక్స్ట్ ఇంకొంచెం వర్క్స్ ఉన్నాయన్నమాట. ఇంకా అవైతే చేసేసుకునేసరికి ఇంక మా బాబు అయితే లేసేసాడు. ఇంక మా వారు ఇంకా బయట నుంచి అయితే రాలేదనమాట. ఇంకా నేను మా బాబు బట్టలు అన్నీ అయితే ఇక్కడ తీసి పెట్టేశాను, ఇంక వాడికి ఏమేం కావాలని. ఇంక ఇది వచ్చేసి రథం కన్నట్టే పక్కన పెట్టాను. అంటే మేము టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా అక్కడ కొంచెం మంచి బట్టలు వేసుకుంటారు కదా, ట్రెడిషన్గా అలా వేసుకుంటారు కదా, ఇంకా అలాగని చెప్పి ఇలా కొన్ని కొన్ని బట్టలు అయితే పక్కన పెట్టాను. ఇంక ఇది వచ్చేసి టీ షర్టు, షార్ట్ వచ్చేసి కొత్త ఈ మధ్యనే మ్యాక్స్లో అయితే తీసుకున్నాము, చాలా బాగున్నాయి. ఇంకా అది కానీ కొత్తది కానీ అయితే ఒక పేరు అయితే పెట్టాను. ఇంకా కిడ్స్ ఉన్నప్పుడు ఇంకా ఎక్కువ బట్టలు అయితే ఇంక ఎత్తుకెళ్ళాలి కదా, ఇంకా వాళ్ళు ఎప్పుడు ఎలా ఉంటారో ఎవరికి తెలియదు కదా. ఇంకా పైన వాటర్ పోసేసుకుంటే ఇంకా అలా చేస్తూ ఉంటారు కదా. ఇంకా అందుకని చెప్పేసి నేనైతే ఇక్కడ ఎక్కువ పేర్స్ అయితే పెట్టాను. ఒక టీ షర్టు, నిక్కర్స్ అలాగైతే మా బాబుకి ఒక 6-7 పేర్స్ వరకు అయితే పెట్టాను అనమాట. ఇక్కడ నేను వచ్చేసి చూసారు కదా, ఇంక మా బాబు బట్టలే మాకు ఒక బ్యాగ్కే సరిపోతాయి. ఇంకా వాటికి సంబంధించిన థింగ్సే ఎక్కువైపోతాయి మాకైతే. ఇంకా కౌంట్ చేస్తూ ఉన్నాను, ఇంకెన్ని పేర్స్ పెట్టాను అని చెప్పి చూస్తే వాడి బట్టలు ఇంక 7-8 పేర్స్ అయితే అయిపోయాయి. ఇంకా మా బాబు బట్టలు నా బట్టలు అయితే ఇంకో బ్యాగ్లో అయితే సర్దుకుంటాం, మా వారు అయితే సపరేట్గా అయితే పెట్టుకుంటారు. ఇంక వచ్చేసి నేను ఇంకా నైట్ వేర్ అయితే ఒక 2 పేర్స్ అయితే పెట్టుకున్నాను. అలానే డైలీ వేర్ ఉంటాయి కదా, అవైతే ఒక 2 పేర్స్ అయితే పెట్టుకున్నాను. ఇంకా మా వారైతే ఇంకా ఇంకా అసలు టైం లేదనమాట. ఇంకా ఒక పక్క మీటింగ్ జరుగుతూ ఉంది, ఇంక ఇలాగ ఐరన్ అయితే చేసుకుంటూ ఉన్నారు. ముందు నేను చెప్తూనే ఉన్నాను ఐరన్ చేసుకోండి అంటే, ఎప్పుడు కావాల్సిన అప్పుడు చేసుకున్నాను అని చెప్పేసి. ఇంకా బట్టలు ఐరన్ బట్టలన్నీ అక్కడే ఉంచాడు. ఇంకా బయటగానే చేయించుకోమన్నమాట. ఇలా ఐరన్ బాక్స్ అయితే తెచ్చుకున్నాం, ఇంక ఇంట్లోనే చేసుకుంటూ ఉంటాడు, ఎప్పుడు అవసరమైతే అప్పుడు చేసుకుంటూ ఉంటాడు. ఇంక మేము ఎవరైనా చేస్తే ఇంక మా వారికి అయితే నచ్చదనమాట, ఇంక తనే చేసుకోవాలి. నెక్స్ట్ ఇది వచ్చేసి శారీ అనమాట. ఇంకా అక్కడ కట్టుకోవడానికి యూజ్ అవుతుందని చెప్పేసి ఇలా శారీ అయితే తీసి బయట పెట్టుకున్నాను, ఇంకా ఫోల్డింగ్ అవి చేసుకుందాం అని చెప్పేసి. ఇంకా నేనైతే డ్రెస్సే వేసుకుందాం అని చెప్పాను, కానీ మా వారు వచ్చేసి శారీ కట్టుకున్నా బాగుంటుంది ఇంకా టెంపుల్లో కదా అని చెప్పేసి అన్నారు. ఇంకా అందుకని చెప్పేసి శారీ అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా అప్పుడు టైం ఎలా ఉంటుందో మనకు తెలియదు కదా, ఇంకా టైం అయిపోయేటట్టయితే ఇంకా డ్రెస్ వేసేసుకుందాం అని చెప్పేసి ఈ డ్రెస్ అయితే పెట్టుకున్నాను. కొత్తదనమాట ఈ డ్రెస్ అయితే, ఇంకా సంక్రాంతి అప్పుడు తీసుకున్నాను, అసలు వేసుకోలేదు ఏదైతే. ఇంకా అలా బీరువాలో పెట్టేవనన్న టైం రాలేదు. ఇంక ఇప్పుడైనా ఇంక ఇది వేసుకోవడానికి టైం వస్తుందో లేదైతే చూడాలి. ఇంకా ట్యాక్స్ కానీ తీయలేదు చూసారా. ఇంకా అలాగా అన్నీ సర్దుకొని మా వారికి మీటింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇలా బయటకైతే వచ్చాము. కొన్ని స్వీట్స్, అదే స్వీట్స్ కాదు సారీ, కేక్స్ అవి తీసుకుందాం అని చెప్పేసి ఇలా బేకరీకి అయితే వచ్చాము. ఇంకా ట్రైన్లో ఇంకా కేక్స్ అవి తినడానికి ఇష్టపడతారు కదా ఇంకెవరైనా, అంటే మా బాబు అయితే ఇంకా కేక్స్ అవి కొంచెం ఇష్టంగా తింటారు కదా, ఒకవేళ ఫుడ్కి ఏమైనా ప్రాబ్లం అయినా ఇంకా అలాగ సైడ్ ఉంటే మనకి మంచిది కదా అని చెప్పేసి ఇలాగ కేక్స్ అయితే తీసుకోవడానికి అయితే వచ్చాము. ఇక్కడికి రావడంతో మా బాబు అయితే ఇంక డోనట్ చూశాడు. ఫస్ట్ టైం అంటే మా బాబు డోనట్ తినడం. ఈ ఫోన్లో అక్కడ ఇక్కడ చూసేసి ఇంకా కనిపించిందల్లా అడుగుతాడు. ఇంకా సరే అని చెప్పేసి ఒక డోనట్ అయితే తీసుకున్నాము. మేమిద్దరం కానీ టేస్ట్ చూసాం, బాగుండింది. ఇంకా అలాగా డోనట్ అయితే తినేసి ఇక్కడ కేక్స్ చూసారు కదా, చాలా బాగున్నాయి కదా. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంకా 2 కేక్ బాక్స్ అయితే తీసేసుకుని ఇంక ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇంక నన్ను అయితే ఇక్కడ మధ్యలో వదిలిపెట్టేసి నేను కొంచెం దూరం నడుచుకుంటూ వచ్చేసాను అనమాట. ఇంక వీళ్ళిద్దరైతే కటింగ్కి అయితే వెళ్ళారు. ఇంక నేను ఇంటికి వచ్చేసి ఇంకా నైట్ ఇంకా ఇడ్లీ పిండి చాలా ఉండిపోయింది అనమాట. ఇంకా నైట్కి ఇంకా రైస్ ఏం ప్రిపేర్ చేసేసుకుని ఇంకా ఇడ్లీ పెట్టేద్దామని చెప్పేసి ఇంకా చట్నీ కోసం ఇంకా పల్లీలు అయితే వేపుతూ ఉన్నాను. ఇంకా ఇప్పుడు రేపు మార్నింగ్ ఇడ్లీ అనమాట. ఇంకా చట్నీగా అయితే ఒకేసారి చేసి పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా పక్క రోజు మార్నింగ్ మనకి హడావిడి లేకుండా ఉంటుంది కదా. ఇంక ఇవి వచ్చేసి ఇంకా వెళ్ళేటప్పుడు వెజ్ రైస్ చేసుకుందాం అని చెప్పేసి ఇలా వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చుకున్నాను కొన్ని వచ్చేటప్పుడు. నెక్స్ట్ కొంచెం దోశ పిండి, కొంచెం ఇడ్లీ పిండి అలా ఉందన్నమాట. ఇంకెళ్ళే ముందు అయితే ఇంక మొత్తం అయితే సేల్ చేసేసేయాలి. ఇంక చూసే ఇంక 2 బాక్స్ అనమాట. ఒకటి వచ్చేసి బనానా కేక్, ఇంకోటి వచ్చేసి కప్ కేక్స్ అయితే తీసుకున్నాము. బనానా కేక్స్ అయితే చాలా బాగున్నాయి అనమాట టేస్ట్ అయితే. కప్ కేక్స్ అన్నా కూడా ఇంకా బనానా కేక్స్ ఇంకా బాగా నచ్చాయి, అవి బాగా తిన్నాం మేమైతే. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసారు అసలు ఎంత లగేజ్ అయిందో. జస్ట్ 2-3 డేస్కి అనమాట మేము వెళ్ళేది. ఇంకా వెళ్ళేటప్పుడు ఇంకా కిడ్స్ ఉంటే ఇంకా టాబ్లెట్స్ అని అవని ఇవని ఇంకా అన్నీ ఉంటూనే ఉంటాయి కదా. ఫస్ట్ ఏ పెట్టుకున్నా పెట్టుకోకపోయినా ఇలా మెడిసిన్స్ మాత్రం ఖచ్చితంగా పెట్టుకుంటాను. అంటే కొంచెం స్టమక్ పెయిన్ది, కోల్డ్, కఫ్, ఫీవరు ఇలాగ 4-5 మనకి మెయిన్గా ఉంటాయి కదా. ఇంకా అవైతే ఇంకా ఖచ్చితంగా అయితే ఇంకా పెట్టుకుంటాను. నెక్స్ట్ మనకి ఆధార్ కార్డులు అవన్నీ కానీ ఇంకా మస్ట్ అండ్ షుడ్గా పెట్టుకోవాలి కదా. ఇంకా అవన్నీ పెట్టేసుకున్నాను. కొన్ని టిష్యూస్, నాప్కిన్స్ ఇంకా అలాగ అన్నీ అయితే మళ్ళీ మర్చిపోతానని చెప్పేసి ముందే ఇలాగ మొత్తం అలా పెట్టేసుకున్నాను. అలా పెట్టుకున్నామంటే ఇంకా మనకి ఈజీగా ఉంటుంది కదా మనకి మొత్తం బ్యాగ్ మొత్తం సర్దుకునేటప్పుడు.
ఇంకా అలాగా బ్యాగులన్నీ సర్దేసుకొని అయితే ఇంకా నైట్ ఇంక పడుకొని పోయాము. ఇంక మార్నింగ్ అనమాట. ఇంకా మా వారైతే 4:30కి 5కే లేపాడు. ఇంకా నేనైతే ఇంక ఇప్పుడే లేసి ఏం చేయాలని చెప్పి పనుకొని ఇంకా హ్యాపీగా 6కి అయితే లేసాను అనమాట. ఇంకా లేసి ఇంక ఇల్లు మొత్తం అయితే ఒకసారి అలాగా క్లీన్ చేసేసుకొని ఇంకా బయట ముగ్గుగాని పెట్టేసుకున్నాను. ఫ్రైడే రోజు అనమాట ఇదైతే. ఇంకా మా బాబు అయితే నిద్రపోతూ ఉన్నాడు, మేమైతే లేపలేదనమాట. ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి ఇంక ఇలా నైట్ అయితే బ్యాగులన్నీ సర్దుకొని పక్కన పెట్టేసుకున్నాము. ఇంకా మా వారు ఇంక వెళ్ళేటప్పుడు వేసుకున్నారు కదా ఆ పేరు అయితే డ్రెస్ అయితే పక్కన పెట్టుకున్నారు. అలా సర్దుకొని పడుకొని చాలా ఈజీ అవుతుంది. ఇంక ముందు రోజే ఇంకా మాత్రం చేసుకోవాలి కదా. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంకా ట్రైన్ కొంచెం హీట్ అలా ఉంటుంది కదా, ఇంకా హీట్ ఏం లేదనుకోండి, కొంచెం వర్షాలు అయిపడుతూ ఉన్నాయంట. కానీ మనకి మజ్జిగ తాగడం వల్ల కొంచెం మంచిగానే ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఇలా కొంచెం అల్లము పచ్చిమిర్చి అన్నీ వేసేసి అయితే మజ్జిగ అయితే కలిపేసాను. నెక్స్ట్ జర్నీలోకి అని చెప్పేసి ఇంక వెజిటేబుల్ రైస్కి అయితే చేస్తున్నాను అనమాట. అలాగే వెజిటేబుల్స్ అన్నీ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్లో మంచిగా ఉడికించుకున్నాను. చాలా స్మూత్గా ఉడికిపోయాయి. సిమ్లో పెట్టుకొని ఉడికించుకున్నాను అనమాట. చూసారు కదా, చాలా సాఫ్ట్గా కుక్ అయిపోయాయి మనకైతే. కొంచెం అంతా గీ వేసేసి మంచిగా ఫ్రై చేస్తూ ఉన్నాను లో ఫ్లేమ్లో పెట్టేసి. ఇంకా బియ్యం అన్నీ నానబెట్టేసుకున్నాను. నేను ఇక్కడ బాస్మతి రైస్ అయితే చేయట్లేదు, మాకు ఇంట్లోయే అనమాట. మా ఇంట్లో బియ్యమే బాగుంటాయి, మేమైతే ఊరి నుంచి తెచ్చుకుంటాము. మా నాన్న వాళ్ళు అయితే వేసి పంపిస్తారనమాట మాకు బియ్యం అయితే. ఇంకా అవే ఇంకా వాటితోటే చేసేస్తాం, చాలా బాగుంటుంది బిర్యానీ అయితే. మనకు బాస్మతి రైస్ కానీ అవసరం ఉండదు. ఇంక ఇలా మజ్జిగ అంతా ఇంకా కరివేపాకు అవన్నీ ఉన్నాయంటే ఇంక మా బాబు తినరు, మా వారు కానీ ఇద్దరికి నచ్చదు అనమాట. ఇంకా స్ట్రెయిన్ చేసేసి ఒక బాటిల్కి అయితే ఇలా పోసి పెట్టేసుకున్నాను. ఇంకా ఒక దాంట్లో పెరుగు చట్నీ, ఇంకా కొంచెం ఇంకా వెజ్ రైస్ చేశాను కదా, ఇంకా అదైతే ఒక 3 బాక్స్ నిండా పెట్టేసుకున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్కి నైట్కి రెండింటికి సరిపోయేలాగైతే పెట్టేసుకున్నాను. ఇంకొంచెము పాలు మిగిలిపోయాయి అనమాట, ఇంక వేస్ట్గా ఎందుకని చెప్పేసి కాసి అలా పెట్టేశాను. వెళ్ళేటప్పుడు ఇంకా మా బాబుకు తాపిద్దామని చెప్పేసి ఇంకా మొత్తం రెడీ అయిపోయాము. ఇంకా మా వారైతే ఇంకెవరితోనో ఫోన్ మాట్లాడుతూ ఉంటే ఇంక వెయిట్ చేస్తూ ఉన్నాము. 10:30కి స్టార్ట్ అవ్వాలనుకున్నాం అనమాట. ఒక 5 మినిట్స్ ముందుగానే రెడీ అయిపోయాము. నేనైతే ఇంకా లాస్ట్లో అంట్లు అనుకోకుండా ఇంకా ఎక్కువ వచ్చేసాయి అనమాట. ఇంకా అవన్నీ క్లీన్ చేసేసరికి లేట్ అయింది. ఇంకా హడావిడి హడావిడిగా రెడీ అయిపోయాము. ఒక 5 మినిట్స్ ముందే ఇంకా రెడీ అయిపోయాము. ఇంక 10:30 అవడంతో ఇంకా మేము స్టార్ట్ అయిపోయాము అనమాట. ఇంకా బైక్లో అయితే వచ్చాము. మా అక్క వాళ్ళ ఇంటి దాకా అయితే ఇంకా బైక్లో వచ్చేసి ఇంకా బైక్ అక్కడ పార్కింగ్ చేసేసాము. ఇంకా అక్కడి నుంచి మేమైతే ఆటో మాట్లాడుకుని ఇంకా రైల్వే స్టేషన్కి అయితే వెళ్తూ ఉన్నాము. నేను ఒక 6కి అయితే లేసాను అనమాట. కానీ చాలా ఫాస్ట్గా అయిపోయాయి. ఇంక వెజ్ రైస్ చేశాను, దోశ పోసాను, ఇడ్లీ పెట్టాను, అలానే మజ్జిగ కలిపాను, పెరుగు చట్నీ చేశాను. ఇంకా ఇంట్లో వర్క్స్ ఉంటూ ఉంటాయి కదా, అవన్నీ చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఎందుకంటే ఇంకా మనం ముందు రోజే ఇంకేమేం కావాలో మంచిగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే నెక్స్ట్ డే మనకి వెళ్ళే ముందు హడావిడి లేకుండా మనకి ఈజీగా ఉంటుంది కదా. అలా అని చెప్పి మొత్తం నీట్గా అయితే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ మేమైతే ఇక్కడ మెజెస్టిక్ అనమాట, ఈ స్టేషన్ మెయిన్ స్టేషన్కి అయితే వచ్చాము. ఆటోలోనే మాకు 2 1 and 145 minutes ఏమో పట్టేసింది. ట్రాఫిక్ లేదు కాబట్టి ఇలా వచ్చాము, లేకుంటే 2 to 1 hour కానీ పట్టేదేమో.
ఇంకా మా టైం బాగుండేసరికి ఇంకొంచెం ఫాస్ట్గానే వచ్చేసాము. ఇంకా ట్రైన్కి అయితే చాలా టైం ఉంది, కొంచెం ముందుగా వెళ్ళడం ఎక్కడికైనా బెటర్ కదా, ఇంకా అలా అని చెప్పేసి ఇంకా ఫాస్ట్గానే వచ్చేసాము. ఇంకా మా వారితో ఈ స్టేషన్కి వచ్చి చాలా ఇయర్స్ అయిపోతుందంట. ఇంకా ఇలాగా మాకైతే ప్లాట్ఫామ్ 4 ఏమో ఇచ్చారు. ఇంకా స్టెప్స్ స్టార్ట్ అయితే ఇంకా అటైతే వెళ్ళిపోయాము. ఇంకా కొద్దిసేపు కూర్చున్న తర్వాత మా బాబుకి అయితే నేను ఫుడ్ అయితే తినిపించేశాను. మా బాబు ఫుడ్ తినేటప్పుడైతే ఇంకా మొబైల్ ఉండాలన్నమాట. ఇంకా మొబైల్ ఇచ్చేసి ఇంకా ఫుడ్ అయితే తినిపించేసాను. వెజ్ రైస్ కదా, బాగానే తిన్నాడు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మా వారు తింటూ ఉన్నారనమాట. ఇంకా మా వారు తినిన తర్వాత ఇంకా నేనైతే తినాలి. ఇంకా అందరం ఇంకా నేను తింటూ ఉంటే ఇంక మా వారు చూసారు. ఇంకా నేను పెరుగు చట్నీ తీసుకెళ్ళాను కదా రైతు, ఇంకా అదైతే నాకొని ఇంకా మూతికంతా పూసుకున్నాడు, అదే చూపిస్తూ ఉన్నాడు ఇక్కడ ఇయ్యి అని, అమ్మ ఎలా ఉంది అని చెప్పేసి ఇలా చూపిస్తూ ఉన్నాడు అనమాట. చూసారు కదా. ఇంక మా వారైతే తింటూ ఉన్నా, ఇంక నేను కానీ తినేసాను. నెక్స్ట్ ఇక్కడ చూసారు పాపం ఎలా ఏడుస్తున్నాడు, ఎందుకంటే మా వారు చేతికుండే వాచ్ లాక్కున్నాడు. లాక్కొని దానికి ఏదో ఏదో నొక్కేసాడు అనమాట. ఇంకా అదేమో సౌండ్ వస్తూ ఉంది. మేమేం జస్ట్ అరవనగానే అరవలేదు, అలా సౌండ్ వస్తుందని చెప్పేసి ఇంక పెద్దగా ఏడుస్తూ లేసాడు. ఇంకా అదేం కాదులే అమ్మా కాదులే అమ్మా అని చెప్పి కొంచెం అలాగా దగ్గరికి తీసుకుంటే అప్పుడు ఏడుపాపాడు అనమాట. ఇంకా నెక్స్ట్ ఇంకా కొద్దిసేపు ఆగిన తర్వాత పనుకొని చూసారు కురుకురే తింటూ ఉన్నారు. ఖాళీగా ఉండిందనమాట ట్రైన్ అయితే. చాలా హ్యాపీగా వెళ్ళిపోయాం. మా బాబుకి ఎటు ఎలాగా ఇబ్బంది ఏం పెట్టలేదనమాట. చాలా హ్యాపీగా అయితే వెళ్ళిపోయాము, రష్ కానీ ఎక్కువ లేదు. ఇంకా ఇక్కడ కురుకురే తింటూ ఉన్నారు. నేను ఎటు సైడ్ సీట్లు అయితే పనుకొని ఉన్నాను. ఇంకా మా బాబు చూసారు ఇంకా స్టైల్గా వాళ్ళ నాన్న వాళ్ళు పనుకొని అలా కురుకురే తింటూ ఉన్నాడు. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. ఇంకా అలా వెళ్తూ ఉన్నాము, సీట్స్ మొత్తం ఖాళీగానే ఉన్నాయి. ఇంకా అలా కురుకురే తింటూ వెళ్తూ ఉన్నాము. ఇంక వెళ్తూ ఉంటే ఇంక మధ్యలో మాత్రం చాలా బాగుంది నేచర్ అయితే, చాలా గ్రీనరీగా ఉంది, చల్లగా ఉందన్నమాట. వెళ్తూ ఉంటే అసలు ఎంత చల్లటి గాలి వస్తుందో, చాలా బాగుంది. ఇంక మా బాబు అయితే ఇంక కిటికీ దగ్గర నించొని విండో దగ్గర అలా చూస్తూ ఉన్నాడు. అమ్మ అమ్మ అని చెప్పి నాకు చూపిస్తే అలా చూస్తూ ఉన్నాడు. అస్సలు నిద్రపోలేదన్నమాట వీడైతే. ట్రైన్లో ఆటోలో వచ్చేటప్పుడు కొద్దిసేపు నిద్రపోయాడు. ఇంకా ఎంత పనుకోబెట్టిన అస్సలు అయితే పోయి నిద్రపోలేదు వాడు. ఇంక ఇలా అటు ఇటు ఆడుతూ ఇంకా అలాగే చేస్తూనే ఉన్నాడు. చూసారు కదా మనకి కొండలు అవన్నీ చాలా బాగుంది, చల్లగా ఉండింది అనమాట మేము వెళ్ళే రోజైతే. ఇంకా హీట్ ఏం లేదు, ఇంకా అలా హ్యాపీగా అయితే వెళ్ళిపోయాము. ఇంకా మా బాబు అయితే మా వారిని అస్సలు పనుకోనిలేదు. చూసారు కదా, ఇంక అప్పుడే నిద్రలేసాడనమాట. ఇంక మా వారైతే ఇంకా మా బాబుని నేను చూసుకుంటూ ఉన్నాను. ఇంక మా వారైతే నిద్రపోయారు. ఇంకెవరొకరు మేల్కొని ఉండాలి కదా, బాబుని ఒక్కరినైతే అలా వదిలేయలేం కదా. ఇంకా నేనైతే మేల్కొని మా బాబుని చూసుకుంటూ ఉంటే ఇంకా మా వారైతే కొద్దిసేపు పడుకున్నారు, నైట్ డ్యూటీ చేశారనమాట. ఇంకా అందుకే సరే అని చెప్పేసి మా బాబుని చూసుకుంటూ ఉంటే కొద్దిసేపు అలా పడుకొని ఇప్పుడే నిద్రలేసారనమాట. అప్పుడు కానీ మా బాబు లేపేశాడు, నాన్న వర్షం పడుతుంది అని చెప్పేసి అయితే లేపేశాడు అనమాట. చూసారు కదా వర్షం ఎలా పడుతూ ఉందో. వర్షం పడుతూ ఉంటే అక్కడ కోతులు అనమాట. ఇంక పక్కన వాళ్ళు ఇంకా బిస్కెట్స్ అవన్నీ క్యాచ్ చేస్తూ ఉంటే కరెక్ట్గా క్యాచ్ పడుతున్నాయి ఆ కోతులు అయితే. మా బాబు అయితే చాలా ఎంజాయ్ చేస్తూ బాగా చూసారనమాట. అరుస్తూ ఉన్నాడు ఆ కోతుల సైజ్ చూసి అయితే.
ఇంకా అవైతే ఇంకా అక్కడక్కడే ట్రైన్ దగ్గర తిరుగుతూ ఉన్నాయి. ట్రైన్ అయితే అక్కడ 40 minutes half hour వరకు అయితే ఆపేశారు. ఇదేం స్టేషన్ తెలియదు కానీ ఇక్కడైతే ఆపేశారు అనమాట. ఫుల్గా వర్షం అయితే పడుతూ ఉంది. ఇంకా అలాగలాగా ఇంకా టైం స్పెండ్ చేస్తూ అలా అయితే నైట్ అయితే అయిపోయింది. ఇంకా నైట్ కానీ ఇంకా మధ్యాహ్నం తెచ్చుకున్నాం కదా వెజిటేబుల్స్, అదే ఉండిందనమాట. ఇంకా అదే తినేసి ఇంకా హ్యాపీగా అయితే పడుకొని పోయాము. మాకైతే కింద బ్రెత్ వచ్చిందనమాట, ఇంకా పైన రాలేదు. ఇంకా వేరే వాళ్ళని అడిగేసి ఇంకా మా బాబు ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా వాళ్ళిద్దరు హ్యాపీగా పైకి వెళ్ళి పడుకున్నారు, నేను మాత్రం కిందే పడుకున్నాను. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ రోజు మార్నింగ్ అనమాట. రాజమండ్రి దగ్గర ఏదో సంథింగ్ కరెక్ట్గా ఐడియా లేదు నాకు. ఇంకా అక్కడ దాకా అయితే వెళ్ళాము. చాలా కూల్గా ఉందన్నమాట క్లైమేట్ అయితే, వర్షం పడుతూనే ఉంది. ఇంకా అప్పుడు కూడా చిన్న చిన్న చినుకులు అవి పడుతూ ఉన్నాయి. ఇంకా మేము అక్కడ దిగేసరికి అయితే 9 అలాగ అయిందనమాట టైం అయితే. చాలా హ్యాపీగా వెళ్ళిపోయాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా మా బాబుతోటి ఇంకా 21 అవర్స్ 22 అవర్స్ ఈ train journey అంటే ఇంకా ఎలాగో అని చెప్పేసి భయమేసింది. చాలా హ్యాపీగా అయితే వెళ్ళిపోయాము, ఎటువంటి ఇబ్బంది అయితే పెట్టలేదు అనమాట మా బాబు అయితే. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇంతటితో అయితే ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మనం అక్కడికి ఎన్ని గంటలకు వెళ్ళాము, అసలు మేము ఎక్కడికి వెళ్ళాము, అలానే రూమ్స్ ఎలా బుక్ చేసుకున్నాము, ఎక్కడ రూమ్స్ తీసుకున్నాము అని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అలానే ఈ వీడియో కనిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye bye, thank you for watching.